ఇక ఎమ్మెల్యే padi kaushik reddy విచారణ ముగిసింది. గంట పాటు విచారించి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు పోలీసులు. ముప్పై రెండు ప్రశ్నలు అడిగి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. హామీలపై ప్రశ్నించినందుకే తనపై అక్రమ కేసులు పెట్టారని padi kaushik reddy తెలిపారు. ఫోర్ ట్వంటీ హామీలు గ్యారంటీలపై ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పుకొచ్చారు M L A Kaushik Reddy. M L A Padi Kaushik Reddy విచారణ ముగిసింది. గంట పాటు విచారించి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు పోలీసులు. ముప్పై రెండు ప్రశ్నలు అడిగి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. హామీలపై ప్రశ్నించినందుకే తనపై అక్రమ కేసులు పెట్టారని ఎమ్మెల్యే padi kaushik reddy తెలిపారు. ఫోర్ ట్వంటీ హామీలు గ్యారంటీలపై ప్రశ్నిస్తూనే ఉంటామని ఎమ్మెల్యే చెప్పారు. ఇక దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సవీన్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Saveen,
B R S party Huzurabad M L A Padi Kaushik Reddy Masab Tank పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. ముఖ్యంగా గతంలో బంజారాహిల్స్ ఏసీపీ కార్యాలయంలో సీఐ విధులకు ఆటంకం కలిగించారంటూ పాడి కౌశిక్ రెడ్డిపై కేసు నమోదైంది. గతంలోనే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ ముందుకు హాజరుపరచగా మెజిస్ట్రేట్ బెయిల్ ఇచ్చారు. దీంతో విచారణకు హాజరు కావాలని చెప్పారు. ఈ రోజు విచారణకు హాజరయ్యారు. ముఖ్యంగా ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకే అక్రమ కేసులు బనాయిస్తున్నారు. revanth reddy ప్రభుత్వం ఆరు హామీలపై ప్రశ్నిస్తే నాపై కేసులు పెడుతుందంటూ padi kaushik reddy విచారణ ముగిసిన తర్వాత స్పష్టం చేశారు. ఆ రోజు బంజారాహిల్స్ ఏసీపీ అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాను, కానీ నా పైన పోలీసులు అక్రమంగా కేసు నమోదు చేశారని చెప్తున్నారు. నా ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు ఫిర్యాదు చేయడానికి పోతే నాపైనే తిరిగి కేసులు పెట్టారంటూ కూడా padi kaushik reddy ఆరోపించారు. మరోవైపు సంక్రాంతి పండుగ రోజు నన్ను పోలీసులు అరెస్టు చేసుకుని తీసుకువెళ్లారు, ప్రభుత్వం నాపై కక్ష సాధింపులకు పాల్పడుతుందంటూ padi kaushik reddy అన్నారు. మొత్తం మాసాబ్ ట్యాంక్ పోలీసులు ముప్పై రెండు ప్రశ్నలు అడిగారు. అడిగిన ప్రశ్నలే అడిగారు. నేను అన్నింటికి సమాధానం చెప్పాను. ఖచ్చితంగా మరోసారి విచారణకు పిలిచినా వస్తానంటూ కూడా padi kaushik reddy స్పష్టం చేశారు. ముఖ్యంగా ఆ బంజారాహిల్స్ ఏసీపీ కార్యాలయంలో జరిగిన ఘటనపై బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. దీని విచారణ అధికారిగా మాసాబ్ ట్యాంక్ ఎస్హెచ్ఓను నియమించడంతో Masab Tank police station police station లో padi kaushik reddy విచారణకు హాజరయ్యారు. గతంలోనే Padi Kaushik Reddy cell phone, Fortuner కారును సీజ్ చేయగా ఆ తర్వాత కోర్టుకు వెళ్లి పర్మిషన్ తీసుకుని ఆ ఫోను అదేవిధంగా కారును తిరిగి పాడి కౌశిక్ రెడ్డికి పోలీసులు అప్పగించారు. ఈ రోజు padi kaushik reddy విచారణకు హాజరయ్యారు.
right, thank you Saveen.